అబ్బా, ఏం మిడిసిపడుతున్నావే మిరపకాయ? ఆ మీనలాగా నీకు ఉందా దుమ్మ పొగరు? ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకాలట, ఏమిటో. అబ్బా, మాకు తెలియదు కావాలి ఆ విషయం. అసలు దానని ఏం లాభంలే, సంపాదించడం చేత కాని నా మొగ్గుణ్ణి అనాలి.
రాధా, రాధా,
అబ్బా, నోట్లో పంచదార పోసుకుని పిలిచినట్టు తీయగా పిలుస్తారు, ఇందులో మాత్రం ఏం లోటు లేదు.
రాధా!
అబ్బా వస్తున్నా. అవును, టంగున ఆరు కొట్టేసరికి టంచనగా వచ్చేస్తారు కదా, ఇంత ఆలస్యం ఏమిటి?
ఆఫీస్లో కొంచెం పని ఎక్కువైంది.
ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి అని ఇంతోటి జీతానికి అంత శ్రమ పడ్డం ఏంటో.
నీ సన్నాయి నొక్కుడు కొంచెం ఆపుతావా? నడిచి వచ్చాను, అందుకని లేట్ అయింది.
అసలు బస్సులో ఎందుకు రాలేదో?
ఈ రూపాయి మిగల్చడం కోసం.
ఒక్క రూపాయి మిగిల్చడం కోసం అంత దూరం నుంచి నడిచొచ్చారా? ఏమిటో.
అరే ఏమిటిది? ఊరుకో రాధా, ఊరుకో.
ఏమండి, ఉల్లి టేప్ రికార్డర్ కొనుక్కోవడం కోసం మీరెంత కష్టపడితే నాకెంత కష్టంగా ఉంటుంది చెప్పండి.
ఇష్టాలు తీరాలంటే కష్టాలు పడాలి.
గాడిద గుడ్డు కంకర పాసు.